కూటమి ప్రభుత్వం ఒక కొత్త ఎత్తుగడకైతే సిద్ధమైంది. అదేంటి అంటే ఏపీలో యూపీ మోడల్. అంటే యూపీ అంటే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ సర్కార్ ఒక రకంగా బుల్డోజర్ పాలన సాగుతోంది అనేది ఆయన మీద విమర్శ. అంటే ఈ బుల్డోజర్ పాలన అనేది సామాన్య ప్రజల మీద ఉండదు. సంఘ విద్రోహక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారు, ఈ గంజాయి బ్యాచ్, లేదంటే రౌడీ షీటర్లు, ఇలాంటి వాళ్ళందరి మీద ఉక్కుపాదం మోపుతున్నారు అక్కడ మొదటి నుంచి కూడా యోగి ఆదిత్యనాథ్. అందుకే అక్కడ బుల్డోజర్ పాలన అన్నారు. అక్కడ అక్రమ కట్టడాలను కూడా ఎప్పటికప్పుడు ఆయన కోలగొట్టేస్తున్నారు బుల్డోజర్లతో. అయితే ఇక్కడ అంత ఆ స్థాయిలో జరుగుతుందా లేదా అనేది ఒకటి. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే దాదాపుగా ఉత్తరప్రదేశ్లో 8 ఏళ్లుగా ఉత్తరప్రదేశ్ని పాలిస్తున్నారు బీజేపీ నేత యోగి ఆదిత్యనాథ్. ఇప్పుడు ఆయన పాలనని ఆదర్శంగా తీసుకోవాలనుకుంటున్నారట Chandrababu నాయుడు గారు. ఇక్కడ Chandrababu నాయుడు గారు తీసుకోబోయే నిర్ణయం ఏంటి అనేది మనం షార్ట్కట్లో మాట్లాడుకుంటే ఆలోచన ఏంటి అంటే అక్కడైతే ఓకే కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, అక్రమ నిర్మాణాలను కూలగొడుతున్నారు, ఎక్కడికక్కడ అంటే రౌడీయిజాన్ని కంట్రోల్ చేయడానికి, లా అండ్ ఆర్డర్ని అదుపులో పెట్టడానికి, ఈ మాఫియా ఏదైతే ఉందో మాఫియా ఆగడాలకి అడ్డుకట్ట వేయడానికి నడుం బిగించారు అక్కడ సీఎం యోగి ఆదిత్యనాథ్. అయితే ఇక్కడ Chandrababu నాయుడు గారి ఆలోచన ఏంటి అంటే ఒకటే సింపుల్గా చెప్పాలి అంటే ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయో, ఎవరి మీద అయితే రౌడీ షీటర్లు కేసులు ఉన్నాయో బనాయించారో అటువంటి అంటే సంఘ విద్రోహ శక్తులు, గంజాయి అమ్ముతున్న వాళ్ళు, గంజాయి రవాణా చేస్తున్న వాళ్ళు, గంజాయి కేసులు పెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ సంఘ విద్రోహ శక్తుల కిందే వస్తారట. అలాగే ఇప్పుడు కేసులు అనేవి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల మీద ఎంతమంది కేసులు పెట్టారు, ఎంతమంది మీద ఇప్పుడు కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ నిర్ణయం ఒకప్పుడు అలాంటి వాళ్ళకి ప్రభుత్వ పథకాలు కూడా ఏమీ అందకుండా నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళని అరెస్ట్ చేయడంతో పాటు కేసులు పెట్టడంతో పాటు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది అంటే ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళు ఎవరి మీదైతే కేసులు ఉన్నాయో, ఎవరి మీదైతే రౌడీ షీట్ తెరిచారో అలాంటి వాళ్ళందరికీ పథకాలు కట్ అయిపోతాయి. అంటే ఎలాంటి సంక్షేమం వాళ్ళకి అందదు. అవసరమైతే వాళ్ళ రేషన్ కార్డు కూడా రద్దు చేస్తారు. ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోబోతున్నారట, ఇంకా తీసుకోలేదు, ఆలోచన జరుగుతుంది. ఇప్పటికే నారా Lokesh గారు పదే పదేసార్లు చెప్పుకొస్తున్నారు, ఇలాంటి వాళ్ళని అరికట్టాలంటే, సంఘ విద్రోహ శక్తిని అరికట్టాలంటే వాళ్ళకి సంక్షేమం అందకూడదు అనేది. అంటే ఇప్పుడు వాస్తవానికి ఓకే, నిజంగా పెద్ద పెద్ద నేరాలు చేసి ఘోరాలు చేసిన రౌడీ షీటర్లు ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి కోర్టులు శిక్షలు వేస్తే వాళ్ళు జైలుకి వెళ్తారు. అలాంటి వాళ్ళు బయట ఉంటే వాళ్ళే అరాచకాలు ఇంకా సృష్టిస్తున్నారు అనుకుంటే ప్రభుత్వం యాక్షన్ తీసుకోవచ్చు. కాకపోతే కేసులు పెట్టిన ప్రతి ఒక్కరికి ఏదో కేసు ఉన్న వాళ్ళందరికీ కూడా రేపొద్దున్న సంక్షేమ పథకాలు అందకూడదు అంటే, వాళ్ళ మీద కేసులున్న కుటుంబంలో సంక్షేమ పథకాలు అందకూడదు అంటే, ఇప్పుడు చిన్న చిన్న కేసుల విషయంలో కూడా ఇంటి పక్కన వాళ్ళతో గొడవలు, సివిల్ డిస్ట్రిబ్యూట్స్ ఇటువంటి వాటిల్లో కూడా కేసులు ఉంటాయి.
అరెస్టులు చేస్తారు, అవసరమైతే వాళ్ళు మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సంక్షేమం అలాంటి వాళ్ళ కట్ అనే రూల్ పెడితే సాధారణ ప్రజలు కూడా, అమాయకులు కూడా బలైపోతారా అనేది ఒక ప్రశ్న ఇక్కడ. లేదు, పింఛన్లు తగ్గించుకునే విషయంలో, సంక్షేమ పూర్తిగా కంట్రోల్ చేసే విషయంలో ఇప్పటికే చాలా ఎక్కువ ఇస్తున్నాము సంక్షేమం అని చెప్తున్నారు గతంతో పోలిస్తే, జగన్మోహన్ రెడ్డి హయాంతో పోలిస్తే, దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఏది ఏమైనా ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ తీసుకోబోయే నిర్ణయం, కూటమి ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం, అక్కడ యోగి ఆదిత్యనాథ్ని కాపీ కొడుతున్నారా, ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తున్నారా అనేది పక్కన పెడితే, ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఈ నిర్ణయంతో సంక్షేమ పథకాలకు దూరం అవుతారు అనే లెక్క బయటకు వస్తే అప్పుడు అందులో నిజంగా ఎంతమంది సంఘ విద్రోహ శక్తులు ఉన్నారు, ఎంతమంది అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారికి కట్ అయింది అనేది కూడా, మళ్ళీ అందులో కూడా మరి అర్హులు అనర్హులు, నిజంగా ఆ సంఘ విద్రోహ శక్తులు ఎవరు, రౌడీ షీటర్లు ఎవరు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే ఎవరు, వీళ్ళందరినీ లెక్క తీయాలి. లేదు కేసున్న ప్రతి ఒక్కడికి సంక్షేమం ఇవ్వం, పథకం కట్ చేస్తాం పథకాలు అంటే అది ఎంతవరకు సాధ్యం అవుతుంది అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.